నమస్తే, YSM NEWS కి స్వాగతం. కాళేశ్వరం విద్యుత్ పై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్. కాళేశ్వరంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు విలువైన పనులు ఎలాంటి డీప్ ఆర్లు లేకుండా కాంట్రాక్టర్లకు కేటాయించారని అన్నారు. గత ప్రభుత్వంలో తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం కోసం ఖర్చు చేసిందన్నారు.
వాళ్ళు చెప్తున్న ఐదేళ్లలో అంటే every year they are supposed to lift totally one eighty T M C. ఐదేళ్లలో మొత్తం లిఫ్ట్ చేసింది వన్ సిక్స్టీ త్రీ టీఎంసీ. నూట అరవై మూడు టీఎంసీలో తిరిగి సముద్రంలో వదిలిపెట్టింది యాభై ఒక్క టీఎంసీ. టోటల్ ఫైవ్ ఇయర్స్ లో తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత total water lifted is one sixty three T M C. Water వదిలిపెట్టింది యాభై ఒక్క టీఎంసీ. ఇది కాకుండా మరి రంగనాయక్ సాగర్ లో ఒక టీఎంసీ, మల్లన్న సాగర్ లో పదిహేడు టీఎంసీ, మరి కొండపోచమ్మ దీంట్లోనే దీ- దీ- ఈ ఫిగర్ లోనే కొండపోచమ్మలో పదిహేను టీఎంసీ స్టోరేజ్ పక్కన పెడితే net water seventy five T M C. దాంట్లో ట్రాన్స్మిషన్ లాసెస్ టెన్ టీఎంసీ. ఇది కన్సర్న్ చీఫ్ ఇంజనీర్ ఇచ్చిన ఫిగర్స్, అఫీషియల్ ఫిగర్స్ ఇవి. వాళ్ళు ఐదేళ్ల పాటు ఇచ్చింది ఆరు లక్షల యాభై వేలు అంటే ప్రతి సంవత్సరం వన్ పాయింట్ లక్ష ముప్పై వేల ఎకరాలు. అంటే స్టెబిలైజేషన్ కింద ఇంతే, కొత్త ఆయకట్టు ఇంతే. కాళేశ్వరం ప్రాజెక్టు మరి ఒక కామధేనులాగా, ఒక ఏటీఎంలా వాడుకొని వాళ్ళ కరప్షన్ వల్ల, వాళ్ళ మిస్గవర్నెన్స్ వల్ల, వాళ్ళ మిస్మేనేజ్మెంట్ వల్ల ఈరోజు కూలిపోయే పరిస్థితి వస్తే, ఈరోజు వాళ్ళు ఏదో పొలిటికల్ గిమిక్స్ ప్రయత్నం చేస్తున్నారు.